Hi friends, welcome back to my channel Manasa Talks. నేను మీ మాన్సాని. మనకు ఎండాకాలం అంటేనే గుర్తుకొచ్చేది పచ్చళ్ళు కదండి. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే పచ్చడి ఎండాకాలంతో పని లేకుండా ఎప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి అనమాట. అదే అండి మన టమాటా నిలువ పచ్చడి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ వీడియోలో చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్రాసెస్ ఎలా చేశాను. ఈ టమాటా నిలువ పచ్చడి అన్నంలోకే కాదండి, చపాతీ, దోశ, ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టమాటాలు మార్కెట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు ఈ టమాటా నిలువ పచ్చడి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ టమాటో నిలువ పచ్చడి కోసం నేనైతే ఎర్రగా గట్టిగా ఉన్న టమాటాలని 2 kgs తీసుకున్నాను. వీటిని నీట్గా కడుక్కొని తడి లేకుండా క్లాత్తో తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. గిన్నెలో ఆయిల్ కూడా పోయాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ డైరెక్ట్గా గిన్నెలో టమాటో వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఫుల్ మంట పెట్టి ఒక 20 మినిట్స్ వరకు ఇలా ఉడకనివ్వాలి. టమాటాలో ఉండే జ్యూసీతోనే ఆల్మోస్ట్ టమాటా మొత్తం ఉడికిపోతుంది చూడండి. ఇప్పుడు మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని తరచూ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే టమాటా మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మేమైతే ఇక్కడ 4 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసాం, ఎందుకంటే సాల్ట్ ఎక్కువైతే ఎవరు తినరు కదా, కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు అనేసి. జనరల్గా అయితే 2 కిలోల టమాటా పచ్చడికి ఒక బౌల్ కారం, హాఫ్ బౌల్ సాల్ట్ పడుతుంది. స్పూన్ వైజ్గా అయితే 4 to 5 table spoon salt వేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఈ ప్రాసెస్ మొత్తం కూడా మేము మూత పెట్టకుండానే చేస్తున్నాం, ఎందుకంటే మూతకున్న ఆవిరి నీళ్ళు ఒకవేళ పచ్చళ్ళలో పడ్డా కూడా పచ్చడి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మొత్తానికి మేము లిడ్ పెట్టలేదు. తర్వాత ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయలంతా చింతపండు తీసుకొని కొద్ది కొద్దిగా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. పచ్చళ్ళు అంటేనే కంపల్సరీ రోల్ రోకలి అన్నా లేదంటే మిక్సీ జార్ అన్నా యూస్ చేస్తాం కదా. కానీ ఈ పచ్చళ్ళలో ప్రత్యేకత ఏంటంటే ఎలాంటి మిక్సీ జార్ యూస్ చేసే అవసరం లేకుండానే పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. సాల్ట్ ముందు వేయడం వల్ల కర్రీ కానీ పచ్చళ్ళు కానీ ఏవైనా ఫాస్ట్గా కుక్ అవుతాయి అనేసి ముందు వేసాను. ఇప్పుడు కారపొడి వేస్తున్నానండి. నేను ఆల్రెడీ ముందే చెప్పాను కదా 1 బౌల్ వేస్తున్నా అని. ఒకవేళ స్పైసెస్ ఎలా తింటారో దాన్ని కన్సిడర్ చేసుకొని మీరు వేయండి. టమాటా పచ్చడి కూడా చాలా టైప్స్లోనే చేస్తారు. కొంతమంది ఉడకపెట్టి ఇలా నిలువ పచ్చడి అలా చేస్తారు. కొంతమంది అయితే ఇన్స్టెంట్గా టమాటో మిక్సీ పట్టి ఇన్స్టెంట్ టమాటో చట్నీ చేస్తారు దోశలకు అలాగా. కొంతమంది అయితే ఎండాకాలంలో టమాటా ముక్కల్ని కోసి ఎండబెట్టి పౌడర్ చేసి అలా కూడా చేస్తారు. ఇందులో మీకు ఏ టైప్ ఆఫ్ పచ్చడి టమాటా పచ్చడి ఇష్టమో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మేమైతే 2 tablespoon of garam masala powder వేసాము. అలాగే జీలకర్ర మెంతుల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటో కూడా మంచిగా ఉడికిపోయింది మొత్తం అంతా కూడా. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. ఇలా ఒక 5 మినిట్స్ కలిపాక ఇంకా ఈ ప్రాసెస్ అయిపోయినట్టే. ఇప్పుడు గంజును తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారడానికి కూడా 20 to 30 minutes పడుతుంది. ఈ ప్రాసెస్ అయిపోయింది కాబట్టి లిడ్ పెడుతున్నాం. మళ్ళీ తీసేటప్పుడు కూడా వాటర్ పడకుండా చూసుకోవాలి. ఆ లోపల పోపు వేసుకుందాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కడాయి కాస్త హీట్ అవ్వాలి. కడాయి హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. మేమైతే ఇప్పుడు పచ్చళ్ళకు పల్లి నూనెనే వాడుతున్నాం. పల్లి నూనె అయితేనే పచ్చళ్ళకు టేస్ట్ ఉంటుంది కాబట్టి మీరు కూడా పల్లి నూనె ట్రై చేయండి. 4 పావుల నూనె అయితే పోసాము. నూనె కూడా బాగా హీట్ కావాలి. కొంతమంది ఏంటంటే ఆయిల్ హీట్ కాకముందుకే పోపు వేస్తారు, సో అక్కడ కూడా టేస్ట్ పోతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు తీయాలి. చూస్తే మాడిపోతుందేమో అనిపిస్తుంది కానీ కాదు, జీలకర్ర కొంచెం టైం తీసుకుంటుంది. అందుకే ఆవాలు తర్వాత వేయాలి. ఫస్ట్ అయితే జీలకర్ర వేయాలి. 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కూరలో అయినా పచ్చళ్ళలో అయినా మెయిన్ టేస్ట్ వచ్చేసి పోపు దగ్గరే ఉంటుంది. సో ఆవాలు జీలకర్ర మంచిగా చిటపటలాడుతున్నప్పుడే ఒక 8 నుండి 10 ఎండుమిరపకాయలను వేయాలి. కట్ చేయని అవసరం లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. కొంచెం మిర్చి కలర్ రాగానే ఒక 5-6 ఎల్లిగడ్డలని పాయలు తీసుకొని ఒక హాఫ్ క్వాంటిటీ ఎల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకొని మిగిలిన హాఫ్ క్వాంటిటీ ఎల్లిపాయల్ని కచ్చాపచ్చగా రోట్లో దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎల్లిగడ్డలు ఎంత వేస్తే అంత బాగుంటాయి. పోపు మాడకుండా కలుపుతూ ఉండాలి. ఎల్లిగడ్డ క్వాంటిటీ ఎక్కువనే వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన రాకుండా కొంచెం కలర్ మారేదాకా ఉంచుకోవాలి. టమాటా ఉడికేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసాం కదా, ఇప్పుడు పోపులో కూడా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేయాలి. దాంతో ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. నెక్స్ట్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. పచ్చళ్ళకు మెయిన్ పోపు తోటి టేస్ట్ కదా, సో జాగ్రత్తగా చేసుకోవాలి. పోపు మాత్రం మాడకుండా. పోపులో టమాటా వేసి కలుపుతుంటే అబ్బబ్బబ్బా ఆ ఫ్లేవర్కే అసలు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఎప్పుడెప్పుడు అన్నం వేసుకొని తినాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ అనిపిస్తుంది. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇలా 2 kgs అలా పెట్టుకోకండి. అలా కాకుండా ఎప్పటికప్పుడు హాఫ్ కేజీ అలా పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. మ్యాక్సిమం 1 kg సరిపోతుంది. ఒకవేళ ఫ్యామిలీ పెద్దదైతే 2 kgs అలా పెట్టుకోండి. క్వాంటిటీ ఎంతైనా సరే వాటర్ తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటేనైతే 3 మంత్స్ వరకు వస్తుంది ఈ నిలువ పచ్చడి. ఈ టమాటా నిలువ పచ్చడి మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏదైనా ప్లాస్టిక్ అన్నా లేదంటే గాజు కంటైనర్లో కన్నా తీసుకోండి. నేనైతే పచ్చడి మొత్తంని ఒక పెద్ద డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎంత క్వాంటిటీ వచ్చిందో, 2 kgs of పచ్చడి. నాకైతే ఈ టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం. 2-3 రోజులు కర్రీస్ లేకుండా ఒట్టి పచ్చడి వేసుకొని తినమన్నా కూడా ఎంతో హ్యాపీగా తినేస్తా, అంత ఇష్టం అన్నట్టు టమాటా పచ్చడి అంటే. బయట దొరికే టమాటా పచ్చడితో పోలిస్తే ఇంట్లో చేసుకునే టమాటా పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలానే కాకుండా బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఇప్పుడు మీకు ఒక మంచి టిప్ చెప్తాను. పెద్ద డబ్బాలో తీసుకున్న పచ్చడి ఉంది కదా, ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టండి, 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. డైలీ వాడుకోవడానికి అయితే ఒక చిన్న గాజు పాత్రలా లేదంటే గాజు బాటిల్స్ ఉంటాయి కదా, అందులో పచ్చడిని తీసుకోండి. అప్పుడు రెగ్యులర్గా వాడుకుంటాం కాబట్టి బాగుంటుంది. ఈ టిప్ ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఏ పచ్చడిలో అయినా కానీ ఊరికే చేయి పెట్టి వాడుతుంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది, అలాగే టేస్ట్ అండ్ ఫ్రేగ్రెన్స్ కూడా పోతుందన్నమాట. అందుకే రెగ్యులర్గా వాడే పచ్చడి బయట పెట్టుకుని ఒక చిన్న జార్లో తీసుకోవాలి. మిగతా పచ్చడి అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకో పచ్చడి బాగుంటుంది. అంతే అండి, మన టమాటా నిలువ పచ్చడి రెడీ కదా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ పచ్చడి ప్రాసెస్ని మీకు ఎవరైతే మంచిగా వండి పెడతారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరికైనా టమాటా పచ్చడి అంటే ఇష్టమా అయితే వాళ్ళకి ఈ వీడియోని పంపించండి. ఇంతకీ మీరు కూడా టమాటా నిలువ పచ్చడి ఇలానే చేస్తారా లేదంటే వేరే ప్రాసెస్లో చేస్తారా? కమెంట్ చేయండి. Please do like, share and comment. ఇలానే మీ సపోర్ట్ ఎప్పటికీ మాతోనే ఉండాలని కోరుకుంటూ మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం don't forget to subscribe my YouTube channel Manasa Talks. Thank you for watching this video.